వస్తాయి. ఇదొద్దు. అంబానీ వచ్చి ఆంధ్రాలో పెట్టుబడి పెట్టాడు, అదానీ వచ్చి ఆంధ్రాలో పెట్టుబడి పెట్టాడు, గోయంకా వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టాడు, బజంకా వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టాడు. ఇవి చెప్పండి. అది jagan పేరు వదిలేసేయండి. అలాగే చంద్రబాబు టైంలో వచ్చినట్టు అది చెప్పండి. ఇవన్నీ ప్రచారం. కంపెనీ ఇదిగో ఈ ఊరు ఈ జిల్లాల్లో ఈ కంపెనీలు వచ్చినాయి, అది హైలైట్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ కావాల్సింది ఇన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి. సరే, పార్టీల పరంగా మీరు మీరు కొట్టుకోండి.
హ్మ్.
ఈ ఇయర్లో వచ్చిందంటే బాబు గారి వల్ల, ఈ ఇయర్లో వచ్చిందంటే jagan వల్ల అని చెప్పుకోండి మీరు ఇండివిజువల్గా.
హ్మ్.
బట్ టోటల్గా పత్రికల్లో కానీ సోషల్ మీడియా కానీ ఆంధ్రాలో ఇన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇండస్ట్రీ ఫ్రెండ్లీ స్టేటు అని చెప్పండి. రెండవది, ఇండస్ట్రీల జోలికి రాజకీయ నాయకులు పోనీయకండి.
హ్మ్.
ఇండస్ట్రీ పెడితే ఇప్పుడు రైస్ మిల్లుల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏడిపించుకుంటున్నారు, మైనింగ్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ వాళ్ళని ఏడిపించుకుంటున్నారు.
అవును. అవును.
ప్రతి చోట వెళ్ళిపోయి మీరు మా మాట వినాలా, లే ఇప్పుడు లారీలు పెట్టాలంటే మేము చెప్పిన వాళ్ళని నడుపుకోవాలా, ఇట్లయితే ఎట్లాగ నడుస్తుంది?
ఈ నెల రోజుల్లో అధికారులు, రాజకీయ నాయకుల గురించి మనం మాట్లాడుకున్నాం. వాళ్ళకి కొంచెం ఇన్సెక్యూర్ ఫీలింగ్లో అయితేనే కనిపిస్తుంది ఎవరికి ఎప్పుడైనా. కానీ నిరుద్యోగుల విషయంలో కానీ, ఉద్యోగుల విషయంలో కానీ, సచివాలయ ఉద్యోగుల విషయంలో కానీ, ఎందుకంటే చంద్రబాబు గారు అంటే ఒక విజన్ నాయకుడు అంటారు కదా, ఎంతవరకు వాళ్ళకి భద్రత భరోసా కల్పించేలాగా ఆయన నిర్ణయాలు కనిపించాయి?
నాకు గొప్ప విశేషం కనిపించింది ఏంటంటే, బాబు గారు సచివాలయ వ్యవస్థ తీసేస్తే సచివాలయ ఉద్యోగులు ఎవరు ఫీల్ అవ్వరు.
తీసేస్తే మరి వాళ్ళకి అంటే వేరే అకామిడేట్ చేస్తారు అవును.
తీసేస్తే అంతే కదా, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు హ్యాపీగా ఉంటారు.
కానీ సచివాలయాలు ఓకే ఉండవు.
ఎందుకంటే
ఆ వ్యవస్థ పనితీరు
అంతే జనాలకి, వాళ్ళకైతే ఫీల్ అవ్వరు, వాళ్ళు ఎవరు ఎదురు తిరిగేందుకు సిద్ధంగా లేరు, హ్యాపీ.
చేసే పని. ఇంకా ఒక రకంగా హ్యాపీ ఏమో,
ఎందుకంటే ఇప్పుడు దాంట్లో నేను కొంతమందితో మాట్లాడతా, వెల్ఫేర్ అసిస్టెంట్, డిజిటల్ అసిస్టెంట్లు, వీళ్ళు చెప్పేది ఏంటంటే, అబ్బా అసలు పొద్దు నుండి రాత్రి దాకా మాకు చచ్చిపోయేవాళ్ళం, రాజకీయ ఒత్తిళ్ళు ఒక పక్కన, గ్రౌండ్లో పబ్లిక్ ప్రెషర్ ఒక పక్కన, అల్లల్లాడిపోయేవాళ్ళం.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళి సోషల్ వెల్ఫేర్లో